రికార్డులను తిరగరాస్తోందట తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే సంక్షేమం విషయంలో రికార్డు చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా టీడీపీకే సొంతం అంటున్నారు ఆ పార్టీ నేతలు. మొదట్లో నెలకి 35 రూపాయలు పెన్షన్ ఇచ్చి నెమ్మదిగా ఆ పెన్షన్ 75కు పెంచి టీడీపీలోనే ఇదంతా జరిగింది. వైఎస్ఆర్ హయాంలో 200 దాన్ని చేశారు. 2014లో Chandrababu సీఎం కాగానే ఐదింతలు పెంచి 1000 చేశారు. ఆ తర్వాత ఆయనే 2019లో దిగిపోతూ 2000 చేశారు. Jagan దాన్ని 5 ఏళ్ళు గడిచాక 3000 చేశారు. మళ్ళీ ఇప్పుడు 2024లో బాబు ఏకంగా ఆయన వస్తూ వస్తూనే 4000కు పెంచేశారు. అంటే 35 రూపాయలతో మొదలైన పింఛన్ 45,000కి చేసేశారు. ఈ ఘనత కేవలం తెలుగుదేశం పార్టీదే ఈ రికార్డు అనేది. అంతేకాదు, ఇప్పుడు సామాజిక పెన్షన్లు, సామాజిక లేదంటే ఈ సంక్షేమం వీటిలో భాగంగానే ఈ తల్లికి వందనం పేరు మార్చినా సరే ఏదేమైనా పెన్షన్లో ఎలా అయితే ఉన్నారో అలాగే ఇక్కడ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆ 13,000, ముందు 15,000 అన్నారు, కానీ ప్రభుత్వం దృష్టిలో 15,000 లెక్కే 2,000 కట్ చేసుకున్న ఆ 2,000 కూడా స్కూల్కి వెళ్తుంది కాబట్టి ప్రతి ఇంట్లో కనీసం ఇద్దరు పిల్లలైతే ఉంటారు, ఒక్కో చోట ముగ్గురు కూడా ఉంటారు. వీరికి తక్కువలో తక్కువ 30 నుంచి 40 వేల దాకా ఒకేసారి డబ్బు వస్తుంది. దాంతో జనాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ హిస్టరీలోనే సంక్షేమంలో అతిపెద్ద రికార్డుగా చెప్పుకుంటున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా తల్లికి వందనం పథకం అమలు చేసి చూపించింది. దాంతో ఈ పథకం కింద తల్లుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా 8,745 కోట్ల రూపాయలు విడుదల చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 67,27,164 మంది విద్యార్థులకు ఈ పథకం వర్తింపజేశారు. అంతేకాదు, ఈ పథకం కింద అనర్హులు ఎవరైనా ఉంటే వారు ఈ నెల 20వ తేదీలోగా తమ దరఖాస్తులు మళ్లీ పెట్టుకుంటే తప్పులుంటే పరిశీలించి వారికి పథకం అందిస్తాము అని కూడా ప్రభుత్వం చెప్పడం కాస్తంత ఊరట కలిగిస్తుంది. మొత్తానికి చూస్తే సంక్షేమ పథకాలను Chandrababu అమలు చేయరు, ఆయనకు ఆ ట్రాక్ రికార్డు అన్నది లేదు అని విపక్షం వైసీపీ పదే పదే చేసిన విమర్శలకు సరైన బదులు ఇచ్చారు Chandrababu నాయుడు గారు అనేదే ఇప్పుడు పెద్ద టాక్. అంతేకాదు, దేశంలో ఎక్కడా ఎవరూ చేయని విధంగా, అంటే ఆ మాటకొస్తే టీడీపీ పుట్టాక ఎంత పెద్ద ఎత్తున సంక్షేమం చేయని విధంగా చేసి చూపించారు అనేది కూడా ఒక చర్చ. ఏదేమైనా తన రికార్డును తానే తిరగరాసుకుంటుందా లేదంటే తల్లికి వందనంలో రికార్డు క్రియేట్ చేసిందా అనేది ఇక్కడ పెద్ద చర్చ.